కరీంనగర్ మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తిమ్మాపూర్ మండల కేంద్రంలోని brs party కార్యాలయంలో మండల అధ్యక్షులు రావుల రమేష్ ఆధ్వర్యంలో జరిగాయి. brs party సీనియర్ నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, ఒళ్ళెంగుల ఏకానందం సమక్షంలో భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. ఇక లాంగ్ లైవ్ అంటూ లాంగ్ లైవ్ లాంగ్ లైవ్ వినోదన్న అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మాతంగి లక్ష్మణ్, బేతి శ్రీనివాసరెడ్డి, బోయిని తిరుపతి, మాసెట్టి శివ, శ్రీనివాసరెడ్డి, వేల్పుల మల్లయ్య, అంజిరెడ్డి, రమేష్ తదితరులు ఉన్నారు.
శాఖ ఆధ్వర్యంలో గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు వినోదన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తిమ్మాపురం మండలంలో కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఆయన నిండు నూరేళ్లుగా సుఖ సంతోషాలతో ఆయన ఆరోగ్యంతో ఉండాలని చెప్పి పైన భగవంతుని కోరుతున్నాం.
తెలంగాణ ఉద్యమకారుడు, టీఆర్ఎస్ నాలుగో పిల్లర్ అయిన బోయినపల్లి వినోద్ కుమార్ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ తిమ్మాపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ఇవాళ వేడుకలు జరపడం జరిగింది. ఈ వేడుకల్లో మా తిమ్మాపూర్ brs party శ్రేణులందరూ పాల్గొన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మా మానకొండూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన రసమయి బాలకిషన్ గారి ఆదేశాల మేరకు కొన్ని జాగాల్లో పండ్ల పంపిణీ కానీ రక్తదాన శిబిరాలు కానీ ఏర్పాటు చేసి వినోదన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు భవిష్యత్తులో మరిన్ని గొప్ప పదవులు పొంది అష్టాశ్చారాలతోని ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాం.
బోయినపల్లి వినోద్ కుమార్ గారు మాజీ ఎంపీ, మాజీ మరి ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ గారు, మరి తెలంగాణ కోసం నిరంతరము ఢిల్లీలో ఒక ప్రత్యేకమైన ఉద్యమం కేసీఆర్ అడుగుజాడలు నడిచి అనేక పార్టీలను ఒప్పించి తెలంగాణ రావడానికి 32 పార్టీలను వేరే వేరే రాష్ట్రంలో పార్టీలను ఒప్పించి తెలంగాణ రావడానికి సుగమం చేసిన నాయకుడు బోయినపల్లి వినోద్ కుమార్ గారు. అద్భుతంగా వారి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి పూజా కార్యక్రమాలు చేసి అనేక మరి సేవా కార్యక్రమం ద్వారా కూడా ఆయనను బర్త్డే విష తెలుపుతున్నాం.